హలో అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అని చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇవాల్టి మన వీడియోలో మా అమ్మ వాళ్ళు నూకాల తల్లి పండగ చేసుకున్నారండి. సో విలేజ్లో నూకాల తల్లి పండగ ఎలా చేసుకుంటారు ఏంటి అనేది నేను మీతో షేర్ చేసేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియోని చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే రీచ్ అయిపోతుంది. మా అమ్మ వాళ్ళు ఈ నూకాల తల్లి పండగని ఇప్పుడు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఇంక నేను ఎలాగో ఇండియాకి వచ్చున్నాను, మళ్ళీ తర్వాత ఎప్పుడో వస్తాను, నేను ఉన్నప్పుడే చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా కొంచెం హడావడిగా చేసేసుకున్నారండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇది 2019లో మా నాన్నకి చిన్న యాక్సిడెంట్ అయితే అప్పుడు మొక్కుకున్నారనమాట. మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా వెంటనే ఆ అమ్మకే కదండి చెప్పుకుంటాము. ఆ అనకాపల్లి నూకాలమ్మ తల్లిని మా అమ్మ వాళ్ళు బాగా నమ్ముతూ ఉంటారనమాట. సో ఆ అమ్మవారికి మా మేకని బలిచ్చుకుంటాము అని చెప్పేసి మొక్కుకున్నారు. అది ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారనమాట. ఇంక ఎలాగో అందరూ ఉన్నాం, కలిసి ఉన్నప్పుడే చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడే ఇంత హడావిడిగా చేసేస్తున్నారు. అసలు చాలా అనుకోకుండా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నారండి. జస్ట్ 2-3 డేస్లోనే ఈ ప్లానింగ్ అనేది జరిగింది. మోక్షిత్ వెళ్ళు, మోక్షిత్ వెళ్ళరా. ఫోన్ పట్టుకుంటాను రా. పట్టుకో ఫోను, ఫోన్ ఇలా పట్టుకో, నేను కూడా తిరుగుతాను. ఉండమ్మా.
పండగ రోజు ఉదయాన్నే లేచి అందరం కూడా తలస్నానం చేసి ఆ అమ్మవారికి ఫస్ట్ ఇంట్లో అయితే మనం దీపారాధన చేసేసుకుంటాం. మన పూజా గదిలో దీపారాధన అయితే చేసేసుకొని తర్వాత గుడికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా పళ్ళెంలో సిద్ధం చేసుకుంటాము. అండ్ అలాగే మనం ఆ రోజు ఏమేమి నైవేద్యం ఏదైనా వండాలి అని అనుకుంటే అదంతా కూడా మార్నింగే చేసేసుకొని మనం అయితే టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇంకా ఉదయాన్నే మేము అమ్మ అయితే పూజా సామాగ్రి అంతా పళ్ళెంలో సిద్ధం చేసింది. ఒక అరటిగెల మొక్కుకుంది. అండ్ అలాగే అమ్మవారికి ముఖ్యంగా ఎంతో ఇష్టకరమైనటువంటిది ఏంటి అని అంటే పసుపు కుంకుమ. పసుపు కుంకుమ గుగ్గిలం ఆ అమ్మవారికి ఉంటే చాలన్నమాట. వీటితో పాటుగా నైవేద్యంగా ఇంకా ఉపారం పెడతారు కదండి, అన్నం పప్పు వండుతూ ఉంటారనమాట. వీటితో పాటుగా అట్టు కూడా వేస్తారండి, అది కంపల్సరీ వేస్తారు. అండ్ అలాగే ఈ పండుగ చేసుకున్నప్పుడు చాలామంది ఘటం అంటారండి. ఘటం అంటే కుండ అనమాట. కుండలోని ఉపారం పెట్టి అంటే అన్నం అవన్నీ పెట్టి పైన దీపం వెలిగించి గుడికైతే తీసుకొని వస్తారనమాట. ఇంతకుముందు ఫెస్టివల్ చేసుకున్నప్పుడు ఆ ఘటం కూడా పట్టుకున్నారు, కానీ ఈసారి అది పట్టుకోలేదన్నమాట. సో ఆ ఘటం అవన్నీ పట్టుకొని ఏదైతే మేకని బలిచ్చుకుంటాము అని చెప్పేసి అనుకుంటారు కదండి, ఆ మేకకు కూడా మార్నింగే గుగ్గులం వేసి ఆ తల్లికి పూజించుకుంటారనమాట. పసుపు కుంకుమ పెట్టి. వేపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి వేపాకులు కూడా కట్టి ముందైతే మేకను పూజించేస్తారు మార్నింగే గుగ్గులు వేసేసి. దాన్ని ఒక పక్కనే మార్నింగ్ నుంచి ఏం పెట్టరు అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత డప్పులు వాళ్ళని పిలుచుకుంటూ చక్కగా అమ్మవారికి అంత పాజిటివ్ వైబ్స్లో ఉండేటట్టుగా ఆ పండుగనైతే సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. ఇంక వీళ్ళు కూడా సేమ్ అలాగనే చేసుకున్నారు. ఇంక గుడికి అయితే వచ్చేసిన తర్వాత అమ్మవారికి ఒకదాని తర్వాత ఒకటి అంటే దీప ధూప నైవేద్యం మొత్తం అన్నీ కూడా సమర్పించుకుంటున్నారనమాట. అయితే అమ్మవారికి మెల్లో దండ పూలమాల అయితే వేస్తున్నారండి. ఇంకా అమ్మకి అందట్లేదని చెప్పి తమ్ముడైతే వేసేస్తున్నాడు అనమాట. సో ఇంకా మేమందరం కూడా మార్నింగే అందరం వచ్చి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకొని ఆ ముగ్గురమ్మల మూలకుటమ్మ నిజంగా ఆ అమ్మవారిని చూస్తుంటే మనకి ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయని అంటే ఎవరమైనా సరే ఎలాంటి మొక్కులు మొక్కుకున్నా ఆ అమ్మ వెంటనే నేనున్నాను అనుకుంటూ మన వెంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తుంది. మనం ఎంత కష్టాల్లో ఉన్నా కష్టాల నుంచి గట్టెక్కించేస్తుంది. అండ్ అలాగే ఈ అమ్మవారిని మనం తలుచుకున్న వెంటనే మనకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. సో ఆ నమ్మకంతోనే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి మంచిగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా అమ్మవారికి గంధమావాస్య రోజు కానివ్వండి, కొత్త అమావాస్యకి కానివ్వండి, ఇలా మధ్య మధ్యలో పండుగలు చేసుకోవడం కానివ్వండి చేస్తూ ఉంటారనమాట. ఆ అమ్మవారికి మనం పసుపు కుంకుమలతో పాటుగా చీర అండ్ అలాగే జాకెట్ ముక్క, గాజులు, ఇలా మన స్థాహత తగ్గట్టుగా వెండి, బంగారం ఏవైనా కూడా సమర్పించుకోవచ్చు. ఎలాంటి కానుకలైనా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఏమైనా డబ్బుల రూపంలో కానుకలు ఇచ్చుకోవాలనుకుంటే డిబ్బీలో వేసుకోవచ్చు. సో అలాగా అదంతా చేసుకొని మనం మనస్ఫూర్తిగా ఆ తల్లిని మనసులోనే స్మరించుకుంటూ ఆ తల్లికి మనం పండగ చేసుకుంటే ఎంతో శుభకరంగా ఉంటుంది. సో అది నమ్మి అమ్మ ఈ పండగనైతే ఇలా సెలబ్రేట్ చేసేసుకుందనమాట. మేము ఉంటుండగానే ఈ పండుగని చేసుకోవాలి అనే ఉద్దేశంతో చాలా చాలా కంగారుగా చేసేసారండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత గుళ్ళో దీపం అవన్నీ అయిపోయిన తర్వాత నాన్న కూడా అమ్మవారికి తల అయితే ఇచ్చేసుకున్నారనమాట. సో అది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ తల ఇచ్చేసిన తర్వాత స్నానం చేసేయాలి. స్నానం చేసిన తర్వాత ఫైనల్గా మేకపోతుని, ఆ మేకని అమ్మవారికి మొక్కుతారు. సో అమ్మవారికి అందరూ కూడా మొక్కుకుంటారండి, అంతా మంచిగా జరగాలి అని చెప్పి. ఈ సిస్టమ్, ఈ ఆచారం ఇలా ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. అంటే చాలామంది మనలో మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, అమ్మో ఒక జీవిని బలివ్వడం అంత అవసరమా, తల్లి ఏమైనా చెప్పిందా అని అనుకుంటూ ఉంటారు. కానీ గ్రామాల్లో అదంతా అలా కుదరదండి. మనం అలా మాట్లాడడానికి కూడా లేదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది ఎందుకు ఈ ఆచారాన్ని ఇలా పెట్టారో తెలియదు, కానీ నిజంగా ప్రతి ఇంటికి కూడా ఇలాగే చాలామంది మొక్కుకుంటూ ఉంటారు, మేకను బలిస్తూ ఉంటారు, కోరికలు అలాగే నెరవేరుతూ ఉంటాయి. సో ఇంక ఇది ఫస్ట్ నుంచి ఉన్న ఆచారాలు అనమాట. నా చిన్నప్పటి నుంచి కూడా అంటే చాలామందికి మేకని ఇలా నరుకుతుంటే చూడడం కూడా చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది. సో మాకేంటంటే ఫస్ట్ నుంచి కూడా బాగా అలవాటు అయిపోయిందండి. ఇక్కడ అమ్మవారికి ఈ ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో దుర్గాలమ్మ తల్లి ఉందన్నమాట. సో దుర్గాలమ్మ తల్లికి ప్రతి సంవత్సరం కూడా 9వ నెలలో పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ 9వ నెలలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగ మేకని చక్కగా ముందే కొనుక్కొని తెచ్చుకొని, లేకపోతే అప్పటికప్పుడు కొని కానివ్వండి, దాన్ని ప్రేమగా పెంచుకొని అమ్మవారికి లాస్ట్లో చేసి బలిచ్చి పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇంకా డైరెక్ట్గా అలా చూడడం మాకు అలవాటు అయిపోయింది. సో మీరు అది పాపం కదా, తప్పు కదా, అలా చేయకూడదు కదా అని దయచేసి ఎవ్వరు కూడా అలా అనుకోవద్దు. ఇది ఒక తల్లికి సంబంధించిందే, ఒక దేవుడికి సంబంధించిందే. మన పూర్వీకులు ఎప్పుడో పెట్టిన ఆచారం, మరి అది అలాగే కొనసాగుతుంది. సో మీరు ఎవరు కూడా దయచేసి తప్పుగా అనుకోకండి ఇలా చేసినందుకు. సో ఈ మేకని బలివ్వడం కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఊర్లో ఎవరైతే అమ్మవార్లు ఉన్నారో ఆ అమ్మవార్లందరికీ కూడా మేము పసుపు కుంకుమలు అయితే ఇచ్చేసుకున్నామండి. ఇంకా అంటే మనం ఏదైనా ఒక దేవతను కొలిచినప్పుడు ఆ దేవతకే కాకుండా మిగిలిన దేవతలను కూడా మనకి పూజించడం అనేది చాలా అలవాటుగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిపోయాము. ఆ దుర్గమ్మ తల్లి కూడా చాలా మాకు ఫస్ట్ నుంచి బాగా నమ్మకం అన్నమాట. ఇంకా పక్కనే ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుంది. కొన్ని ఎన్నో వందల సంవత్సరాల క్రితం నాటి ఈ మర్రి చెట్టు అంటండి. అది ఎప్పటి నుంచో అది అక్కడ ఉందంట. దీని వేళ్ళు కూడా ఎంత పొడుగున్నాయో ఎంత లోతున్నాయో ఎవరు చెప్పలేరు. చాలా పూర్వం చాలా పూర్వం ఉందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు యొక్క త్వరలోనే మనకి వినాయకుడు అనేది మనకి ప్రతిష్ఠ అంటే స్వయంభూగా వెలిసాడనమాట. ఆ వినాయకుడు కూడా పూజించేసుకున్నాము. సో అది కూడా అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న ఇంకొక గుడి అంటే నలమారమ్మ తల్లి, దుర్గాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లికి ఒకవైపు దుర్గాలమ్మ తల్లి ఉంటుంది, ఇంకొక వైపు నలమారమ్మ తల్లి ఉంటుందన్నమాట. సో నలమారమ్మ తల్లికి కూడా మేము పసుపు కుంకుమ అయితే ఇచ్చేసుకున్నాము. ఈ అమ్మవారిని పూజించడంలో మనకి ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. నాకైతే అలాగే అనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే మనం ఒక పండగ మూడ్ రాగానే మనకు ఆ రోజంతా కూడా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందంటే ఆ అమ్మవారికి పూజించే కొద్దీ ఇంకా పూజించాలి, ఇంకా చేయాలి, ఇంకా పసుపు కుంకుమలు సమర్పించుకోవాలి, ఇంకా సేపు అక్కడే కూర్చోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఒక తల్లి ఒడిలో మనం కూర్చుంటే ఎంత బాగా భావిస్తామో ఈ అమ్మవారి గుడిలోకి వెళ్ళినప్పుడు మనకి అంతే బాగా అనిపిస్తూ ఉంటుంది. సో అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మన మైండ్లో ఎన్ని థాట్స్ ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా సరే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అవన్నీ దూరానికి వెళ్ళిపోయి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి మనకి ఏం గుర్తురాదు అసలు. మనకి ఒక్కొక్కసారి అనుకుంటాం, అమ్మ నాకు ఇది కావాలి అది కావాలి అని కోరికలు కూడా కోరుకుంటూ ఉంటాం కదండి జనరల్గా నార్మల్గా ఉన్నప్పుడు. కానీ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే ఇలా అమ్మవార్ల గుడికి వెళ్ళినప్పుడు కానివ్వండి, దేవతల గుళ్ళకి దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళినప్పుడు మనకి మైండ్లో కోరికలు కూడా రావన్నమాట. అలా చూస్తూ పూజిస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. సో అంత పవర్ఫుల్ అనమాట మనకి. మన హిందూ సాంప్రదాయానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మన హిందూ సాంప్రదాయంలో ఎన్ని ఎన్ని ఉన్నా సరే అంతా కూడా మనకి పాజిటివ్ మైండ్ సెట్ రావడం కోసమే. ఎన్ని ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని పెద్ద పెద్ద ఎలాంటివి చేసినా, తల్లులకు సంబంధించినవి ఇలా పూజలకు సంబంధించినవి ఎన్ని చేసినా అవన్నీ కూడా మనకి పాజిటివ్ వైబ్స్ వచ్చి మనం ప్రశాంతంగా ఉండడానికే. సో అలా ప్రశాంతంగా ఉండడం కోసం ఆ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించేసుకొని తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఉండాలి. ఈ నల్మరమ్మ తల్లికి కూడా మేము పూజించేసిన తర్వాత ఇంకా పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయామండి. సో పైడితల్లి అమ్మవారికి కూడా పసుపు కుంకుమ అయితే సమర్పించేసుకున్నాము. సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయాం అనమాట. మేము మార్నింగే మ్యాక్సిమం వంటలన్నీ ప్రిపేర్ చేసేసామండి. ఇంటికి కావాల్సిన అంటే బూర్లు, గారెలు అండ్ అలాగే రసం పెట్టేసాము. మొత్తం అన్నీ కూడా ఇంకా మార్నింగే చేసేసాము. ఇంకా ఫైనల్గా మేము చేయాల్సింది మటన్ కర్రీ ఒక్కటే ప్రిపేర్ చేయాల్సిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మటన్ కర్రీని కూడా ప్రిపేర్ చేసేసామండి. ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.